ఇట్లాంటి పరిస్థితి చేసి ఉంటే ఇవాళ ఇట్లా ఉండేది కూడా కాదు. నిజానికి అయితే కొంతమంది ఒరేటోళ్ళు చదివేటోళ్ళు ఉండేది కాదు.
ఇలా జరిగింది కదా సార్.
ఊళ్ళోకి కూడా వచ్చారు నాయన మళ్ళా.
ఇంకా ఇంకేమన్నా ప్రాబ్లమ్ అయి మాకు అన్నిటికీ
అదే.
ఊళ్ళోకి వచ్చి ఎంక్వైరీ చేసిర్రు సార్.
తనే. పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు.
అవును సార్.
అసలు మాకు ఏం చేయాలో కూడా తోస్తలేదు తను ఎలా.
మొదలైతే తను మంచిగా కానీ తల్లి, నువ్వు ఏమంటున్నా అంటే మొదలు తను మొత్తం హెల్త్ వైజ్ మంచిగా కానీ అప్పటిదాకా అట్లా కాదు, మేము అందరం ఉన్నాం, భయపడక.
ఎంకులు పెట్టేసిన అనుకో, నేను ఊళ్ళో ఉంటా.
ఇట్లా కూడా ఏమైనా పంచాయతీలు ఉన్నాయా, ఏమైనా చేసిండా?
ఊళ్ళోకి వచ్చారు, మా ఇంటికి కూడా వచ్చారు సారు, నేను ఒక్కదాన్ని.
ఊర్లో ఫస్ట్ మా నాన్నని కూడా అట్లా భూమి గొడవల వల్ల కొట్టి చంపేసిర్రు సార్, పొలం వల్ల.
అట్లనే భయం అవుతుంది నాకు.
అట్లా కేసులు ఏమన్నా ఉన్నాయా చేయడానికి వచ్చేసి కనుక్కున్నారు. ఇట్లా చేస్తున్నాడు అనేసి అమ్మని భయపెట్టేయడం.
రోజు
అమ్మ ఫోన్ చేసి అన్నయ్య ఎక్కడున్నాడు, వస్తున్నాడా లేడా అనేసి నాకు వస్తుండేది.
రోజు నా కొడుకు తిరుగుతూనే భయం.
వాళ్ళకి చేసి ఒక వన్ మంత్ నుంచి అమ్మ ఫోన్ చేస్తూ ఉంది, ఊళ్ళో ఎట్లెట్లనో
ఎప్పటి నుంచి వస్తున్నాయి ఇట్లా కాల్స్?
నెల రోజులు నేను చేయబట్టి
అంటుండ్రమ్మా, ఎవరెవరో వస్తున్నారంట.
మీరు ఇక్కడనే ఉంటారా?
నేను ఇక్కడ ఎదురుగా ఉంటా సార్, మా ఇల్లు ఇక్కడే, ఇంక ఎదురుగానే ఉంటా.
అచ్చా.
నెల రోజుల బెదిరిస్తున్నారు నాయన.
డైలీ చూస్తూ ఉంటా అన్నయ్య ఏ టైంకి వస్తున్నాడు, నైట్ లేట్ అవుతుందా ఇట్లా అనేసి అమ్మకి చెప్తుంటా. ఎక్కువ ఫోన్స్ అమ్మకి చేస్తే భయపడుతుంది అనేసి నేనే చెప్తుంటాను. ఊర్లో చాలా వ్యతిరేకంగా వాడు బాగా అంటున్నాడు అంట అట్లా ఇట్లా అనేసి భయపెట్టిచ్చేస్తున్నారు అంతే.
వత్తాలే అన్న వత్తాలే వత్తియాలి వత్తియాలి అంటారు సారు. ఊళ్ళో అంటా ఉంటే నేను నా కొడుకు ఊరికే ఫోన్ చేస్తాను. నాకు భయం అయి నేను ఒక్కదాన్నే ఉంటా ఊళ్ళో. మా మా ఆయనను కూడా ఇట్లనే చంపురు సారు.
నిన్న కూడా షాప్స్లో అడిగిరా మిమ్మల్ని ఏమన్నా? అన్నీ
ఇట్లాంటి పరిస్థితి చేసి ఉంటే ఇవాళ ఇట్లా ఉండేది కూడా కాదు. నిజానికి అయితే కొంతమంది ఒరేటోళ్ళు చదివేటోళ్ళు ఉండేది కాదు.
ఇలా జరిగింది కదా సార్.
ఊళ్ళోకి కూడా వచ్చారు నాయన మళ్ళా.
ఇంకా ఇంకేమన్నా ప్రాబ్లమ్ అయి మాకు అన్నిటికీ
అదే.
ఊళ్ళోకి వచ్చి ఎంక్వైరీ చేసిర్రు సార్.
తనే. పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు.
అవును సార్.
అసలు మాకు ఏం చేయాలో కూడా తోస్తలేదు తను ఎలా.
మొదలైతే తను మంచిగా కానీ తల్లి, నువ్వు ఏమంటున్నా అంటే మొదలు తను మొత్తం హెల్త్ వైజ్ మంచిగా కానీ అప్పటిదాకా అట్లా కాదు, మేము అందరం ఉన్నాం, భయపడక.
ఎంకులు పెట్టేసిన అనుకో, నేను ఊళ్ళో ఉంటా.
ఇట్లా కూడా ఏమైనా పంచాయతీలు ఉన్నాయా, ఏమైనా చేసిండా?
ఊళ్ళోకి వచ్చారు, మా ఇంటికి కూడా వచ్చారు సారు, నేను ఒక్కదాన్ని.
ఊర్లో ఫస్ట్ మా నాన్నని కూడా అట్లా భూమి గొడవల వల్ల కొట్టి చంపేసిర్రు సార్, పొలం వల్ల.
అట్లనే భయం అవుతుంది నాకు.
అట్లా కేసులు ఏమన్నా ఉన్నాయా చేయడానికి వచ్చేసి కనుక్కున్నారు. ఇట్లా చేస్తున్నాడు అనేసి అమ్మని భయపెట్టేయడం.
రోజు
అమ్మ ఫోన్ చేసి అన్నయ్య ఎక్కడున్నాడు, వస్తున్నాడా లేడా అనేసి నాకు వస్తుండేది.
రోజు నా కొడుకు తిరుగుతూనే భయం.
వాళ్ళకి చేసి ఒక వన్ మంత్ నుంచి అమ్మ ఫోన్ చేస్తూ ఉంది, ఊళ్ళో ఎట్లెట్లనో
ఎప్పటి నుంచి వస్తున్నాయి ఇట్లా కాల్స్?
నెల రోజులు నేను చేయబట్టి
అంటుండ్రమ్మా, ఎవరెవరో వస్తున్నారంట.
మీరు ఇక్కడనే ఉంటారా?
నేను ఇక్కడ ఎదురుగా ఉంటా సార్, మా ఇల్లు ఇక్కడే, ఇంక ఎదురుగానే ఉంటా.
అచ్చా.
నెల రోజుల బెదిరిస్తున్నారు నాయన.
డైలీ చూస్తూ ఉంటా అన్నయ్య ఏ టైంకి వస్తున్నాడు, నైట్ లేట్ అవుతుందా ఇట్లా అనేసి అమ్మకి చెప్తుంటా. ఎక్కువ ఫోన్స్ అమ్మకి చేస్తే భయపడుతుంది అనేసి నేనే చెప్తుంటాను. ఊర్లో చాలా వ్యతిరేకంగా వాడు బాగా అంటున్నాడు అంట అట్లా ఇట్లా అనేసి భయపెట్టిచ్చేస్తున్నారు అంతే.
వత్తాలే అన్న వత్తాలే వత్తియాలి వత్తియాలి అంటారు సారు. ఊళ్ళో అంటా ఉంటే నేను నా కొడుకు ఊరికే ఫోన్ చేస్తాను. నాకు భయం అయి నేను ఒక్కదాన్నే ఉంటా ఊళ్ళో. మా మా ఆయనను కూడా ఇట్లనే చంపురు సారు.
నిన్న కూడా షాప్స్లో అడిగిరా మిమ్మల్ని ఏమన్నా? అన్నీ ఇక్కడ
అదే భయం.
ఎక్కడ?
ఆఫీస్ చుట్టుపక్కల.